ఓం నమ శ్రీ యతిరాజాయ వివేకానంద సూరయే సచ్చిత్ సుఖస్వరూపాయ స్వామిని తాపహారిణే. అందరికీ నమస్కారం. పేద ప్రజల అవసరాలు తీర్చడానికి స్వామీజీ ఎంతగానో చెప్పాడు. అయితే ఇది ఫిజికల్ పావర్టీ మాత్రమే కాదు, పావర్టీ ఆఫ్ థాట్ అంటే ఆలోచనల యొక్క పేదరికం, దాని గురించి కూడా స్వామీజీ చెప్పాడు. దాన్ని కూడా మనము సరిదిద్దాలి, ఆ పేదరికం నుండి బయటకు తేవాలి. స్వామీజీ చెప్పాడు, నువ్వు దేశంలో ఉండే ప్రతి ఇంటిని ఒక ఆశ్రయస్థానంగా చెయ్యి, దేశమంతా హాస్పిటల్స్ నింపివేయి. అయినప్పటికీ మనిషి యొక్క క్యారెక్టర్ చేంజ్ కానంత వరకు వాళ్ళ కష్టాలు తీరవు, జీవితం యొక్క కష్టాలు అలాగే ఉంటాయి. సో ఆ విధంగా భౌతికమైన అవసరాలు తీర్చడానికి ఎన్నో మనం పెట్టిన హాస్పిటల్స్, ఆశ్రయస్థానాలు పెట్టిన మనిషి దుఃఖం అట్లా దుఃఖంలోనే ఉంటాడు. సమాజానికి మనము చేయగలిగినటువంటి ఉన్నతమైన సేవ ఏమిటంటే అది వారికి ధార్మిక విషయాలలో మార్గదర్శనం చేయడం. స్వామీజీ చెప్పాడు, my sons, all of you be men, this is what I want. If you are even a little successful, I shall feel my life has been meaningful. అంటే నాయనలారా, మీరంతా మనుషులు కండి, ఇదే నేను కోరుకునేది. మీరు కొద్దిగా విజయం సాధించినా సరే నేను నా జీవితం సార్థకమైనది అని భావిస్తాను. ఈ హైదరాబాద్ ఇటీవలే ఈ హైదరాబాద్ మఠం యొక్క గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ సమయంలో ఒక స్వామీజీ చెప్పారు, ఏమంటే ఈ Ramakrishna Mission అనేది ఈ స్వామీజీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ కంటే బాగా ముందుకు వెళ్ళిపోయింది. ఉదాహరణకు రామకృష్ణ మఠ హైదరాబాద్లో రోజు 600 మందికి అన్నదానము చేస్తారు. డిస్పెన్సరీ ఒకటి ఉంది, సబ్సిడైజ్డ్ ఛార్జెస్లో డిస్పెన్సరీ ఉంది. ఇన్స్టిట్యూట్ ఆఫ్ లాంగ్వేజెస్ ఉంది. సో వీటి ద్వారా జనులు ఎంతగానో ఉపయోగపడుతున్నారు వాళ్ళ జీవితంలో. అంటే వారి భౌతిక అవసరాలు తీరుతున్నాయి వీటి ద్వారా. అయితే అంతకంటే ముఖ్యమైనది ఏమంటే ఈ హోలీ మూర్తిత్రయం మరియు స్వామి రంగనాథానందజీ యొక్క సాంగత్యంలో వచ్చి జనులు తమ జీవిత విధానాన్ని ఒక ఉన్నత లక్ష్యం కొరకు మార్పు కలిగి ఉంది, వాళ్ళ జీవితంలో మార్పు కలిగి ఉంది, ఒక ఉన్నత లక్ష్యం కొరకు మార్పు కలిగి ఉంది. అది ఇంకా ఉన్నతమైనటువంటి సహాయం మిగతా వాటికంటే.
దానాల్లో 4 రకాల దానాలు ఉన్నాయి. అన్నదానము, ప్రాణదానం, ప్రాణదానం అంటే మెడికల్ హెల్ప్, విద్యాదానం అంటే ఎడ్యుకేషనల్ హెల్ప్, చదువుకోవడానికి సహాయం చేయడం, జ్ఞానదానం అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇవ్వడం. వీటన్నింటిలో ఈ జ్ఞానదానమే అత్యుత్తమైనది. దాని తర్వాత వచ్చేది విద్యాదానం, అంటే చదువుకోవడానికి సహాయం చేయడం, ఎడ్యుకేషనల్ హెల్ప్. తరువాత వచ్చేది ప్రాణదానం, మెడికల్ హెల్ప్. ఆఖరణ అన్నదానం. ఈ జ్ఞానదానం అనేది ప్రాణదానం కంటే ఉన్నతమైనది. ఎందుకంటే మనిషి జీవితంలో ముఖ్యమైనది జ్ఞానం, దాని మీదనే మనిషి జీవితం ఆధారపడి ఉంది. ఇంకోటి ఏమంటే మన ఆశ్రమానికి వచ్చే వాళ్ళలో అందరికీ ఆ విధంగా ఈ భౌతిక పేదరికం, భౌతిక అవసరాలకు తీరకుండా అలాంటి పేదరికంలో లేరు. వాళ్ళు వచ్చే వాళ్ళలో భక్తులు వాళ్ళంతా స్పిరిచువల్ సీకర్స్, ఆధ్యాత్మిక జిజ్ఞాసువులు. వాళ్లకు జ్ఞానం కావాలి, ఐడియాస్ కావాలి. సో అటువంటి భక్తుల కొరకు కూడా మనం మన యాక్టివిటీస్లో భాగం చేసి ఉండాలి. ఈ పావర్టీ ఆఫ్ థాట్, పేదరికం యొక్క ఆలోచనల యొక్క పేదరికాన్ని కూడా మనం తొలగించాలి. స్వామి వీరేశ్వరానంది చెప్పారు, మనం పేద ప్రజలకు సేవ చేయాలి మరియు ఈ మధ్యతరగతి వాళ్లకు ప్రీచింగ్ చేయాలి, భావ ప్రచారం చేయాలి వాళ్ళలో. ఎందుకంటే ఆయన చెప్పాడు, మనకు వచ్చే వర్కర్స్ అంత వాళ్ళ మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి వస్తారు. వర్కర్స్ అంటే స్వాములు ఆ మధ్యతరగతి కుటుంబాల నుండి వస్తారు. సో వాళ్ళలో మనం భావ ప్రచారం చేయాలి అని చెప్పారు. జనులు 3 రకాల జనులు ఉంటారు. ఒకటి ఏమంటే పూర్తిగా మెటీరియలిస్టిక్ యాటిట్యూడ్, భౌతిక దృష్టి, ఆధ్యాత్మిక దృష్టి అనేది ఏమీ ఉండదు. భౌతికవాదులు కంప్లీట్గా, ఎటువంటి ఆధ్యాత్మిక స్పృహ ఉండదు. రెండవ కేటగిరీ ఏమంటే సాధువులు, వాళ్ళు తమ జీవితాన్ని సంపూర్ణంగా భగవంతుని కొరకే అర్పించిన వాళ్ళు. మూడవ కేటగిరీ ఏమంటే వాళ్ళు గృహస్థాశ్రమంలో ఉంటారు, అయితే భగవంతుని పట్ల భక్తి కలిగి ఉంటారు. సో ఈ మూడవ కేటగిరీ కొరకు మనము వర్క్ చేయాలి అని చెప్తారు. స్వామీజీ చెప్పాడు, భారతదేశం ప్రపంచానికి ఇచ్చిన బహుమతి ఏమిటంటే అది మతము, తత్వశాస్త్రము, జ్ఞానము మరియు ఆధ్యాత్మికత.
పాశ్చాత్య దేశాలు అంటే అమెరికా, యూరోప్లలో మనం మిషన్ చేసే పని ప్రధానంగా డిసిమినేషన్ ఆఫ్ ఐడియాస్, అంటే ఆలోచనల వ్యాప్తి, ఐడియాస్ యొక్క వ్యాప్తి. పేద ప్రజల సంక్షేమము అనే కార్యక్రమాలు అవన్నీ అది ప్రభుత్వమే చూసుకుంటుంది, మనకు చేసే అవసరం లేదు. స్వామి సుహితానందజీ మహారాజ్, మన వైస్ ప్రెసిడెంట్ మహారాజ్, ఆయన చెప్తుంటారు, ఇంతవరకు మనము సమాజం యొక్క భౌతిక అవసరాలు తీర్చడానికి కృషి చేశాము, సేవ చేశాం. అది స్థూల శరీరానికి చేసే సేవ. అయితే ఇప్పుడు మనం జనుల యొక్క ఇంటలెక్చువల్ మరియు ఆధ్యాత్మిక అంశాలు వాటి కొరకు సహాయం, సేవ చేసే అవసరం వచ్చింది. ఇది సూక్ష్మ శరీరానికి చేసే సేవ. స్థూల శరీరానికి చేయవలసిన సేవను, అంటే భౌతిక అవసరాలు తీర్చడానికి చేయవలసిన సేవను అది dedicated volunteers and the staff వాళ్ళ ద్వారా చేయించవచ్చు. అయితే సూక్ష్మ శరీరానికి చేయవలసినటువంటి సేవ అది కేవలం సాధువుల ద్వారానే వీలవుతుంది అని ఆయన చెప్పారు. ఓం జననీం శారదాం దేవీ రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః.